చేపల పులుసుని మన ఆంధ్ర స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇక్కడ నానైతే 2 కేజీల చేపలను అయితే తీసుకొచ్చాడన్నమాట. వాటిని పైన ఉన్న తొక్కు మొత్తాన్ని తీసేసి ఇలా ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాడు. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత చేప ముక్కలు నీసు వాసన రాకుండా ఉండాలంటే ఒక గిన్నెలో మజ్జిగ, పసుపు, ఉప్పు, నిమ్మకాయ రసం వేసి ముక్కల్ని 5 లేదా 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మజ్జిగలో నుంచి ముక్కలన్నీ తీసేసి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మనకు చేప ముక్క తినేటప్పుడు కూడా మంచిగా అనిపించిద్ది. ఇప్పుడు ఈ చేపల పులుసులోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే 5 నుండి 6 లవంగాలు, దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని వేయించుకోవాలి. అన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్ పెట్టుకొని మనం వేయించి పెట్టుకున్న దినుసులు మొత్తాన్ని అందులోకి యాడ్ చేసుకొని అందులోకి కొద్దిగా అల్లం, అది వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేపల పులుసు చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండే పాత్రను పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ పులుసు అనేది ఇక్కడ కొంతమంది పులుసు అనేది ఎక్కువ తినడానికి ఇష్టపడరు, వాళ్ళైతే కొంచెం చింతపండు తగ్గించి వేసుకోండి. పులుసు పోసుకున్న తర్వాత అందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని పులుసు అనేది బాగా మరగనివ్వాలి. పులుసు అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా చేప ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా చేపలు మొత్తాన్ని వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని చేప ముక్కలను అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూతను తీసేసి చేప ముక్కల మీద పులుసును పోసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ముక్కకి పులుసు అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.